ఈ రోజు బందోబస్తుకు సంబంధించి కూడా పూర్తి ఏర్పాట్లు అన్ని చేసి ఆ క్రమంలో ఈ చాపర్కు సంబంధించిన పైలట్ ఎవరైతే ఇన్ఛార్జ్ హెలిప్యాడ్ ఉన్నారో డిఎస్పీ పుట్టపర్తితో, ఈ నాకు కొంతమంది ఎవరో దీన్ని డోర్ లాగారు కాబట్టి డోర్ కొంచెం డ్యామేజ్ వచ్చింది, సో నేను ఇప్పుడు వివిఐపిని తీసుకెళ్ళలేనని చెప్పి చెప్పడంతో చెప్పడం జరిగింది. అయితే అప్పటికే మాకు కొంత ఇన్ఫర్మేషన్ అంటే స్పెషల్ ఇంటెలిజెన్స్ ద్వారా ఇన్పుట్స్ ఉన్నాయి. ఈ చాపరు అంటే కొంచెం చాపర్ మీద ఏదో ఒక టెక్నికల్ రీజన్స్తో రోడ్లో కూడా వెళ్ళేటువంటి అవకాశం ఉంది కాబట్టి మీరు రోడ్ సేఫ్టీ కూడా వేసుకోమని చెప్పి మాకు ఇన్స్ట్రక్షన్స్ ఉండటంతో ఆల్రెడీ రోడ్డు పరంగా వెళ్ళడానికి కూడా మేము ఏర్పాట్లు చేయడం జరిగింది ముందస్తుగానే. సో ఇవన్నీ కూడా ఈ ఈ క్రమం జరుగుతున్న క్రమంలో ఈ వివిఐపి రోడ్డు ద్వారా వెళ్ళడం జరిగింది. ఈ పైలట్ ఎవరైతే ఉన్నారో అతను దీన్ని తీసుకెళ్ళడం సేఫ్టీ కాదు, నేను ఒక్కడనే తీసుకెళ్ళాలని చెప్పి అతను టూ ఓ క్లాక్కి టూ ఓ క్లాక్ ఆ టైంలో ఆఫ్టర్ డిపార్చర్ ఆఫ్ వివిఐపి అతను కూడా చాపర్ని తీసుకుని వెళ్ళిపోవడం జరిగింది. సో ఇప్పుడు డ్యామేజ్ కనుక ఉంటే చాపర్ని హెలి కెప్టెన్ తీసుకెళ్ళడానికి లేదు, but he has taken that chopper. And at the same time ఇక్కడ స్టోన్ అతనితో కూడా మాట్లాడడం జరిగింది, కెప్టెన్తో కూడా. అతను చెప్పిన ప్రకారం ఎక్కడ కూడా స్టోన్ వేయడం కానీ కర్రలు వేయడం కానీ జరగలేదు, పబ్లిక్ డోర్ లాగారని చెప్పి అతను చెప్తున్నాడు. దీని ఇంకా సీసీటీవీ ఫుటేజ్లు ఇంకా డ్రోన్ కెమెరాస్ తో పూర్తి స్థాయిలో విచారణ చేయాల్సిన అవసరం ఉంది. అట్లాగే ఇది ఒకవేళ ప్రీ ప్లాన్డా లేకపోతే ఎలా జరిగింది అనేది కూడా విచారణ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అది ఎవరి డ్యూటీ వాళ్ళు చేస్తున్నామండి. మేము పోలీస్ యూనిఫామ్ కష్టపడి చదువుకుని వేసుకున్నటువంటి యూనిఫామ్ ఇది, ఇది ఎవరో ఇచ్చింది కాదు. ఒకవేళ నియమ నియమ నిబంధనలకు వ్యతిరేకంగా పనిచేస్తే చేస్తే సర్వీస్ రూల్స్ ప్రకారం యాక్షన్ తీసుకోవచ్చు. కానీ ఈ కామెంట్స్కి నేనేం స్పందించను. బట్ రామగిరి మండలం రామగిరి మండలం పాపిరెడ్డిపల్లి గ్రామంలో గత నెల ముప్పయో తారీఖున ఉదయం తొమ్మిదిన్నర పది గంటల మధ్యలో అదే గ్రామానికి చెందినటువంటి ఆదర్శ నాయుడు, మనోజ్ నాయుడు అనే వ్యక్తులు వాళ్ళ ఊరి ఊర్లో ఉన్నటువంటి టెంపుల్కి వెళ్లి వస్తున్న క్రమంలో కురుబ కమ్యూనిటీకి చెందినటువంటి మజ్జిగ లింగమయ్య అనే వ్యక్తితో ఘర్షణ ఏర్పడి ఆ ఘర్షణలో కర్రలతో ఆయన కొట్టడం జరిగింది. ఆయన హాస్పిటల్లో తర్వాత సవేరా హాస్పిటల్లో ఈవినింగ్ చనిపోవడం జరిగింది. దీనిపైన మర్డర్ కేసు రిపోర్ట్ అయింది. ఇద్దరు ముద్దాయిని కూడా నలభై ఎనిమిది గంటల లోపల అరెస్ట్ చేయడం జరిగింది. రిమాండ్కి కూడా పంపించడం జరిగింది. గ్రామంలో ఉన్న సెన్సిటివిటీ దృష్ట్యా అంతకుముందే లోకల్ బాడీ ఎలక్షన్స్ జరగడం, ఇవి వాయిదా పడటం, ఈ కారణాల వలన అక్కడ ప్లటూన్ ఒకటి పెట్టి పూర్తి స్థాయిలో బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. పికెట్స్, పెట్రోలింగ్ ఏర్పాటు చేసి తర్వాత ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా తర్వాత ఉన్నటువంటి లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్ ని పూర్తిగా పోలీసు కంట్రోల్లోకి తీసుకోవడం జరిగింది. ఈ క్రమంలో సీఎం ఎక్స్ సీఎం గారు రేపు అంటే ఎనిమిదో తారీఖున ఉదయం పదకొండు గంటల టైంలో గ్రామాన్ని సందర్శించి ఆ బాధిత కుటుంబాన్ని పరామర్శించడానికి వస్తూ ఉన్న క్రమంలో గవర్నమెంట్ నుంచి వచ్చినటువంటి ప్రోగ్రాం ప్రకారం పోలీసు నిబంధనల ప్రకారం బందోబస్తు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ క్రమంలో ఈ సెన్సిటివిటీ దృష్ట్యా అన్ని పార్టీల వారికి కూడా పోలీసు తరఫున విజ్ఞప్తి చేయడం జరిగింది. ఇప్పటికే అది గ్రామం చాలా చిన్న గ్రామం, నేరో రోడ్డు ఉండటం, ఒక రెండు వెహికల్ కంటే ఎక్కువ ప్రయాణించినటువంటి చిన్న రోడ్డు ఉన్నది. అలాగే హెలీప్యాడ్ కూడా కుంటిమద్ది గ్రామం దాటిన తర్వాత అది ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఈ క్రమంలో గ్రామానికి రెండు కిలోమీటర్ల దూరంలో ప్రయాణించవలసినటువంటి అవసరం ఉంది. చాలా ఇరుకైన రోడ్లో ప్రయాణించాల్సిన అవసరం ఉంది. కాన్వాయ్ తప్ప వేరే వెహికల్స్ వెళ్లలేని పరిస్థితి ఉంది. ఈ కారణంగా ఎక్కువ మందిలో ఎక్కువ మందిని మొబిలైజ్ చేస్తూ టూ వీలర్స్ కానీ ఫోర్ వీలర్స్ కానీ ఎక్కువ మందిని మొబిలైజ్ చేసి పబ్లిక్ ని ఎక్కువగా అక్కడ అకామిడేట్ చేయలేటువంటి పరిస్థితి. దీన్ని దృష్టిలో ఉంచుకుని రాజకీయ పక్షాలకు చెందినటువంటి నాయకులు పోలీసు కోఆపరేట్ చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే ఇవి వివిఐపి జెడ్ ప్లస్ కేటగిరీ అవటం వలన పూర్తి స్థాయిలో బందోబస్తు ఏర్పాటు చేయాల్సి ఉంటుంది. అక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరిగినా కూడా అది సెక్యూరిటీ ల్యాప్స్ అవుతుంది. అలాగే లా అండ్ ఆర్డర్ విఘాతం కలిగే అవకాశం ఉంది. కాబట్టి కోఆపరేట్ చేసి అందరూ కూడా పబ్లిక్ ని గ్యాదర్ చేయకుండా ముఖ్యమైనటువంటి నాయకులు మాత్రం డెలిగేషన్ పద్ధతిలో డెలిగేషన్ పద్ధతిలో ముఖ్యమైనటువంటి నాయకులు మాత్రమే వివిఐపి గారితో రావాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ క్రమంలో అందరూ కూడా సహకరించాలని, లా అండ్ ఆర్డర్ని అక్కడ మనం మెయింటైన్ చేయడానికి కావాల్సినటువంటి పరిస్థితుల్ని అందరూ కూడా అర్థం చేసుకుని మాకు పోలీసు కోఆపరేట్ చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. చట్టానికి విరుద్ధ విరుద్ధంగా ఎవరైనా ప్రవర్తించినా, రెచ్చగొట్టే విధంగా మాట్లాడుకోవడం, ఆ తర్వాత ట్రబుల్ మాంగర్స్ లాగా బిహేవ్ చేయడం, ఇలాంటివి కూడా ఎవరు చేయకూడదు. అలా చేస్తే కనుక చట్టపరంగా చర్యలు తీసుకోవడం కూడా జరుగుతుంది.